లొమేలా
నైనా చిన్నడా
ఇటు తిప్పండి కదా, కన్వీనియంట్గానే ఉంటుందా? అన్ఈజీగా ఏమి ఉండదు కదన్నా?
ఏం అనేది కాదు.
ఏముండదు సార్, కన్వీనియంట్గా ఉండదు.
అమ్మ ఇటు చూడుమా.
అదో డాడీని చూడు.
హెలెన్.
హెలెన్.
బ్యాక్ ఫేస్ పెట్టుకోవచ్చు.
అమ్మా హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పిల్లల అన్నప్రాసన షాపింగ్కి అయితే వచ్చేసినాం అనమాట. ప్రతి ఒక్కటి అయితే చూస్తున్నాం. లతమ్మ అప్పుడే షాపింగ్, బాబు కోసం ఏం తీసుకోవాలి, పాప కోసం ఏం తీసుకోవాలని మొత్తం ఎతుకుతుంది. చిన్నన్న మాత్రం పాపకి ఏదైనా స్పెషల్గా కావాలని ఎతుకుతున్నాడు. ఏం తీసుకుంటావు చిన్న?
చూస్తాను చూడద్దు.
ఎంత రేట్లో కావాలి, ఎంత అనుకొని వచ్చినావు చెప్పు.
ఎంతన్నా కానీ బాగుండాలి డ్రెస్.
బాగుండాలంటావా? లతమ్మ మాత్రం ఏమో చూస్తుంది. ఏం చూస్తున్నావు అబ్బా? కుర్తాకి అట్లా పైనుంచి కింది వరకు గుండీలు ఉండేటివి మాత్రమే చూసుకోబ్బా, సరేనా? చిన్న మాత్రం పాపకి ఒక్కొక్కరు ఒక్కొక్క సెక్షన్లో చూస్తున్నారు. నేను మాత్రం వీళ్ళిద్దరిని కవర్ చేస్తూ వీడియో అయితే తీస్తాను అనమాట. వచ్చేటప్పుడు మాత్రం చాలా ఎండ ఉంది, కాకపోతే ఇప్పుడు చూడండి లోపల అంత ఏసీ కాబట్టి చల్లగా ఉంది. ఎప్పుడైనా చిన్న ప్రిఫరెన్స్ పాపకే ఇస్తాడు కాబట్టి మొత్తం పాప కోసం చూస్తున్నాడు.
ఏం లేదు లేరా,
లతమ్మ అయితే బాబు కోసం, ఎందుకంటే బాబు మొత్తం లతమ్మ దగ్గర ఉంటుంది.
ఇద్దరు ఒకరికి
కొత్త స్టాక్ అంత వచ్చేసింది, అందుకోసమే మేము వెంటనే వచ్చేసాం అనమాట. ఇక్కడ మాత్రం వీక్లీ వీక్లీ కొత్త స్టాక్ వస్తూ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో ఉంటాయి అనమాట.
ఇది మన ఫస్ట్ బుజ్జమ్మకి ఈసారి ఇట్లాంటి తీసుకుని ఇలా
ఇప్పుడు కానీ ఉంది, ఇప్పుడు పట్టట్లేదు అది మనకు. ఒకటి బారసాల షాపింగ్, బారసాల కాదు ఇది అన్నప్రాసన, అన్నప్రాసన షాపింగ్, బారసాల షాపింగ్ ఇక్కడే, పురుడుకి అన్నీ ఇక్కడే తీసుకున్నాం.
పిల్లల బారసాల షాపింగ్, అన్నప్రాస.
ఎందుకంటే ఇక్కడ దొరికినట్టు రేట్ అయినా నార్మల్ రేట్ ఉంటుంది, క్లాత్ బాగుంటుంది. ఈ సైజు మాత్రము ఇట్లాంటి బట్టలు మాత్రం ఎక్కడ దొరకవు, ఆన్లైన్లో దొరకవు, ఎక్కడ కూడా దొరకవు. ఒకవేళ చూపించినా కూడా ఒకటి చూపిస్తారు, ఒకటి వస్తుంది కదా చిన్న.
అవును
అది ఏం చేస్తుండ లతమ్మ?
ఇవి చూస్తున్నా.
అవి చూస్తున్నావా? అవి మళ్ళీ చూద్దులే. ఇంకేమో చూస్తాను మొత్తం
స్వెటర్లు.
షట్టర్లో.
అది పెద్దది.
ఎత్తుకో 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 ఎత్తుకో.
లాస్ట్ బొమ్మను మనబెట్టారు.
ఎన్ని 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 వెరైటీస్ ఉన్నాయో.
సేమ్ ఇలాంటి పక్క.
నాలాంటి చొక్కనే కదా.
మరి కిటికా ఇది చూసారా, బెడ్లో బొమ్మను మనబెట్టినారు.
అన్నా వీళ్ళు నడిపే వెహికల్స్ ఏమన్నా ఉంటాయా?
వాళ్ళు నడిపి ఏముండదు సార్.
అంటే
వాకర్ ఇప్పుడు ఎంత సార్ ఏజ్? వాకర్ వాళ్ళకి
అంటే మనం ఏదైనా బటన్ ఒకటి వెళ్ళడం, కార్ లాంటివి అట్లా ఏమి ఉండవా?
ఇప్పుడు వాళ్ళకి ఏజ్ అయితే వాకర్ నడిచేదానికి.
అంటే వీళ్ళకంటే ఇంకా 2-3 మంత్స్ తక్కువనే ఉన్నారు కదా.
అంటే ఒకవేళ మీరు బటన్ నొక్కినా వెళ్ళాలంటే వాళ్ళకి నడుముకు నిలబడాలి కదా సార్, కూర్చోవాలన్నా కానీ వాళ్ళకి టైం పడుతుంది, 1 ఇయర్ టైం పడుతుంది.
అంటే 1 ఇయర్ వాళ్ళకైతే ఉంటాయా?
1 ఇయర్ నుంచి స్టార్టింగ్ వాళ్ళకి.
ఓకే, నెక్స్ట్ మనమైతే ఇవి తీసుకోవాలి. మనం బుజ్జిగాడికి బుజ్జమ్మకైతే మేము ఫస్టే ఫిక్స్ అయిపోయినాం అనమాట. ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్క వస్తువు ఇక్కడే ఉంటుంది అనమాట.
అది మంచి క్వాలిటీ. రేటు పెట్టినా కూడా మనము బాధపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే క్వాలిటీ ముఖ్యం మనకు. క్వాలిటీ బాగుంటేనే కదా మన పిల్లలైనా ఎవరైనా కూడా వేసుకున్న బట్టలైనా కానివ్వండి, తీసుకున్న వస్తువైనా కానివ్వండి బాగుంటుంది. కాబట్టి క్వాలిటీకి మనం మెయిన్గా ఇంపార్టెన్స్ ఇస్తే ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు. ప్రతి ఒక్కటి ఉంటాయి అన్నమాట.
అంటే ఎప్పుడే వాడాలి.
ఏం తీసుకోవాలి ఏం తీసుకోవాలి మొత్తం అయితే ఎదుగుతుంది లతమ్మ. ఏం తీసుకుంటున్నావు బా?
ముందు ఆ బ్యాగ్ చూసుకున్న తర్వాత అన్ని.
ఇంకా ముందు అంటే ఇంక తర్వాత ఎప్పుడు పడతాయి?
వన్ బై వన్ అయితే తీసుకోవాలి. అన్నం చూపించమని అన్న, ఆ బ్యాగులు చూపించవా అన్న?
ఇటు సైడ్.
నెక్స్ట్ ఆ షాపింగ్లో ఇది ఇంకొక చిన్న షాపింగ్ కూడా చేస్తున్నాము అన్న. తెగిపోవడం అట్లా ఏముండదు కదా?
ఆహా, అట్లేం ఉండదు సార్. ఇది 2 in 1 లాగా యూజ్ చేసుకోవచ్చు ఇది.
అంటే 2 in 1 అంటే ఒకటి మనం తగిలించుకోవడానికి,
ఓన్లీ హిప్ సీట్ కూడా పెట్టుకొని బ్యాగ్ అంతా లేకుండా ఓన్లీ హిప్ సీట్ సపోర్ట్, హ్యాండ్కి సపోర్ట్ చేసుకోవచ్చు.
అంటే చేతిలో పట్టుకోవడానికి.
చూపిస్తాను, మీరు వేసుకుని
తీసుకోబా. ప్రతి ఒక్క ప్రోడక్ట్ ఉంటుంది ఇక్కడ, పిల్లలకు సంబంధించిన అయితే ప్రతి ఒక్కటి కూడా ఉంటాయి. చిన్నన్నకు కొంచెం నడుము నొప్పి వచ్చింది కాబట్టి నడుము నొప్పి బెల్ట్ వేయిస్తాను.
దారమైరా
ఓహో, అట్లా కూర్చోబెట్టుకొని ఏదైనా ఫుడ్ తినిపించచ్చు కదన్నా?
ఈడ కూర్చోబెట్టుకోవచ్చు.
ఫుడ్ తినిపించచ్చు, ఫీడింగ్ చేయొచ్చు.
అది తినిపించేటప్పుడు, ఆహా, తినిపించేటప్పుడు అది తీసేయచ్చు కదా?
తీసేయచ్చు, చూపిస్తాను.
పాపం నడుము నొప్పి వస్తే ఇవే ప్రాబ్లమ్స్ కాబట్టి.
ఓ ఈడ వాటర్ బాటిల్ పెట్టుకోవచ్చు, ఈ పక్క స్నాక్స్ పెట్టుకోవచ్చు పిల్లల కోసం.
ముందు అది నిలబడుతుందా పిల్లల వెయిట్కి? అది
ఇదిగో ఈడ మళ్ళీ ఇక్కడ తగిలించుకోవాలి కదా.
నిలబడుతుంది సార్. ఓన్లీ ఇదైనా వాడుకోవచ్చు. ఓన్లీ ఇది ఒక్కటి పెట్టుకొని ఒక సైడ్కి పెట్టేసుకొని పిల్లలు ఎవరికి
ఇది ఒకటి పెట్టుకొని పిల్లలని ఇట్లా పట్టుకొని కూర్చోవచ్చు.
అట్లా కాదు, ఇటు సైడ్కి పెట్టుకొని తినిపించేసి నువ్వు సంకలో పెట్టుకోని బదులు అది.
ఆపేయచ్చు. ఇది తిప్పుకోవచ్చు, అట్లా తిప్పుకోవచ్చు,
ఇది ఇట్లా తిరగచ్చు.
జారిపోవడం అట్లా ఏమి ఉండదు.
జారిపోవడం ఏమి ఉండదు. ఇది సీట్ వస్తుంది, ఓన్లీ బ్యాక్ సైడ్ సపోర్ట్ చేసుకోవచ్చు దానికి.
ఇది సీటు ఇట్లా పెడితే ఇక్కడ కూర్చుంటారు దీని మీద.
ఓకే,
ఇది తీసేసి, లేదంటే రెండు పెట్టుకోవచ్చు మీరు అట్లా.
అట్లా కూర్చొని ఉంటారు, ఇట్లా పట్టుకోవడానికి.
ఇట్లా
ఏదో యుద్ధానికి పోతున్నట్టుంది కదా చిన్న.
అంతే,
మనం వెహికల్ మీద వెళ్ళినా ఇబ్బంది ఏమి ఉండదు కదన్నా?
ఏం ఇబ్బంది ఏమి ఉండదు సార్. ఇక్కడ కూర్చుంటారు మీరు,
ఇది తల చిన్న పట్టుకున్న తల దగ్గర.
ఇంకా ఇక్కడ తల అనుకుంటుంది పిల్లలకు,
ఆహా,
అనుకుంటుంది మనం వదిలేయకూడదు, ఇట్లా పట్టుకోవాలా.
అంటే ఎట్లా ఆ లోపల కూర్చోబెట్టుకోవాలా?
ఇక్కడ కూర్చోబెట్టుకోవాలి.
ఇక్కడ కూర్చోబెట్టుకో,
అటో కాలు ఇటో కాలు. ఆహా,
ఇది కూడా తీసుకోవచ్చు,
ఉన్నీళ్ళండి బాగానే.
అది తీసి మళ్ళీ పెట్టుకోవచ్చు పిల్లలను కూర్చోబెట్టు.
తీసుకొని మళ్ళీ పెట్టుకోవచ్చు.
ఆహా, సేమ్ కలర్ వేయండి మాకు.
ఇది ఎంత కావాలంటే అంత అడ్జస్ట్ చేసుకోవచ్చు దాన్ని.
ఓకే, సేమ్ కలర్ వేయండి.
ఇక్కడ వస్తుంది, ఇది కూడా రిమూవ్ చేయొచ్చు.
గట్టిగా పెట్టినారా లేదా?
గట్టిగానే ఉంటుంది.
ఇటు తిరిగి చిన్నమయ్య. అది నడుము నొప్పి వస్తే ఇవన్నీ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. నిదానం నిదానం, కాళ్ళు మడత పడితే చూసుకోబ్బా.
అమ్మా
సరిపోయిందమ్మా?
ఇక్కడ తగిలే
వాళ్ళకి కన్వీనియంట్గానే ఉంటుందా? అనీజీగా ఏమి ఉండదు కదన్నా?
ఏదో అనేసి కాదు.
ఏముండదు సార్, కన్వీనియంట్గా ఉంటుంది.
అమ్మా ఇటు చూడుమా.
అదో డాడీని చూడు.
హెలెన్.
హెలెన్.
బ్యాక్ ఫేస్ పెట్టుకోవచ్చు, ఫ్రంట్ ఫేస్ పెట్టుకోవచ్చు.
అమ్మా ఆహా లోమేలు చూడు, లోమే అక్క చూడు.
అయినా అక్క చూడే, అక్క చూడరా. బాగుంది బ్యాగ్, బాగుంది, సూపర్గా ఉంది.
బాగుంది బాగుంది, నిజంగా బాగుంది. మనకు ప్రొడక్ట్ ఇవ్వడంతో పాటు దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఇక్కడ. మెయిన్ స్పెషల్ అనమాట.
ఇదే సేమ్ కలర్ చూడు ఇంకొకటి.
కొంచెం సేమ్ కలర్ ఉండేటట్టు చూడండి,
మ్యాక్సిమం సేమ్ కలర్, కలర్ మాత్రం వేరే ఉంటుంది.
కొద్దిగా సేమ్ కలర్ ఉంటే బాగుంటుంది అన్న. ఇట్లా బొమ్మలు ఇట్లా కొడతా ఉంటే సౌండ్ వస్తాయి చూడు, కీస్తా అంటే ఉన్నాయన్న.
సీజీ సార్.
కీచే బొమ్మలు, కోతి బొమ్మ అంటారు చూడు, ఇటు కొత్తగా ఉంటుంది.
అవును,
అది పిల్లలు ఇప్పుడు ఎందుకంటే దాంతో పాటు వాక్ చేస్తూ ఉంటారు కాబట్టి అది కూడా తీసుకోవాలని అనుకుంటున్నాము. అది తీసుకుంటే ఒక పని అయితే అయిపోతుంది. బెదురు కలర్ కాకుండా దీనికి సెట్ అయ్యేది ఏదన్నా.
దానికి ఇది సెట్ అవ్వదు.
ఏమన్నా అన్ఈజీగా ఉందంటున్నా? బాగుందా
ఏం లేదు, బ్రహ్మాండంగా వచ్చింది అమ్మ.
లూజ్ చేసుకోవచ్చు, మా అడ్జస్ట్ చేసుకోవచ్చు, అది అడ్జస్ట్ చేసుకోవచ్చు.
అమ్మా హెలెన్? అంటే కొద్దిగా లూజ్ కూడా చేసుకోవచ్చా? ఆహా ఆహా, డ్రెస్ ఎంతసేపు అదే కదా. హెలెన్ ఏమో అంత కన్వీనియంట్గా లేకుండా
నైనా చిన్నాడు అక్క చూడు నైనా ఎడగుచ్చిందో.
సో నేను వాడు మాత్రం సీరియస్గా చూస్తున్నాడు. నెక్స్ట్ నీకే హెతాన్షు.
ఈ కలర్ ఓకే కదా?
అవి రెండు బాగున్నాయి.
ఈ కలర్ ఒకటి, ఆ కలర్ ఒకటి.
అయ్యింది. ఆ కూర్చోలేరు వాళ్ళు, కూర్చుంటారంటావా? కింద పడతారా ఎటున్నా?
పడట్లేదు, కూర్చోబెట్టుకో.
అది వెయిట్ ఆపుతుందా అన్న?
ఆపుతుంది.
లోమిగానే కూర్చోబెట్టబ్బా, లేకపోతే ఆయన కూర్చోబెడతారా?
కూర్చోబెట్టు, ఏం కాదు.
అబ్బా ఆ సీట్ ముందరికైనా వస్తుందా?
అంతే, అది
అది ఉయ్యాల.
ఉయ్యాల
లమేలు
నేను కూర్చుంటాను, కూర్చోాలి.
బుజ్జిగాడి కోసం బుజ్జి ఉయ్యాల.
అమ్మా అమ్మా, కాళ్ళు లోపలికి పెట్టాలి.
కాలు లోపలికి పెట్టాలా? ఏ ఊరు ఈ కాలు మరి తీయడం ఎట్లా తీస్తారు?
ఇది ముందరికేమో వస్తుందేమో.
ఏ సార్?
ఇది ముందరికి ఏమైనా వస్తుందా?
ఆహా, ఏం రాదు.
ఏమో ఏ
లోమేలా
నైనా చిన్నడా
మంచిగా
ఇటు తిప్పండి కొంచెం. ఏం ముందరికి ఏం పడదు కదన్నా?
ఏం పడదులే.
అరే ఇటు చూడు, పట్టుకోనాయనా. ఏమో డల్లుగా ఉన్నావు ఈరోజు. దా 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 దా.
ఉండలే మా ఇన్నేనులే.
ఇది కొంచెము పెద్దగా ఉంటే బాగుంటుంది అబ్బా.
ఏది
ఇద్దరు లూజ్ చేసుకునేది కూడా ఉంది.
ఇది ఏం సైలెంట్గా ఉన్నాడు ఈరోజు, మన తిన్న ఫామ్ అని.
ఇట్లాంటివి తీసుకుందాం లేపి.
అబ్బా జరగబ్బా, ఒక చిన్న క్లిప్పింగ్.
ఏయ్ లమిగా నైనా.
అది ఊయల బాగుంది కానీ వాడు అలా ఇరుక్కుపోయినాడు. అని ఎంత కూర్చోబెట్టుకున్న హ్యాండ్ మాత్రం ఉండాలి కదా, ఒక హ్యాండ్.
హ్యాండ్ మాత్రం ఉండాలి.
ఉండాలా, ఇది ఉండాలా.
మరి వెహికల్ మీద
ఇప్పుడైతే ఏం అవసరం లేదు, అదంతా ఉన్నప్పుడు హ్యాండిల్ అవసరం, హ్యాండ్ అవసరం లేదు.
ఈ సీట్ ఉంటుంది కదా, ఇది బ్యాగ్ లేనప్పుడు ఇది ఒక్కటి ఉన్నప్పుడు హ్యాండ్ పెట్టుకోవాలి.
ఓన్లీ సీట్ పైన కూర్చోబెట్టుకున్నప్పుడు హ్యాండ్ అవసరం.
ఆహా, అది ఒక్కటి ఉన్నప్పుడా? ఇప్పుడు ఉన్నప్పుడు అవసరం లేదా?
ఇప్పుడేం అవసరం లేదు, ఆయన కొట్టుకోలేదు కదా.
ఆహా, ఓన్లీ ఆ సీట్ ఉన్నప్పుడు మాత్రం.
ఓన్లీ ఆ సీట్ ఉన్నప్పుడు మాత్రం.
లవేలో ముందుకు రా. ఇట్లా
అట్లేలే, తగిలించుకో, స్కూల్ బ్యాగ్ తగిలించుకునేట్టు.
పాటలు వస్తున్నాయి మా వాడికి. సెట్ చేయను. జాగ్రత్త.
జారలేరా.
రెడీ బ్రో.
లవి బాగుందా?
Super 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 super.
Waiting బట్టి కూడా ఇట్లా ఉంటుందా, వెనక్కి తల కొట్టుకోకుండా?
వాళ్ళు ఒకవేళ నిద్రపోయినా వెనక్కి వాలొచ్చు అట్లా.
చాలా అంటే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇంకా కొంచెం మనం టైట్ కూడా చేసుకోవచ్చు కదా.
టైట్ కూడా చేసుకోవచ్చు.
ఓకే, కొంచెం పడుకున్నాడు, మీకు కనిపిస్తున్నాడా?
ఏమో షాపింగ్కి వచ్చినా షాపింగ్ చేయాలని చూస్తుంది, పడుకోలే.
బాగుంది నా. నెక్స్ట్ మా బుజ్జిగాడు నా బొజ్జలోకి వచ్చేసినాడు అనమాట. బాబు నా దగ్గర ఉన్నాడు, పాప చిన్నన్న దగ్గర ఉంది. ఇది బాగుంది, ఎంత దూరమైనా వెళ్ళిపోవచ్చు, ఎంత దూరమైనా షాపింగ్ చేసుకోవచ్చు. వీళ్ళు మంచిగా రెస్ట్ తీసుకుంటున్నారు. లోమేలో లోమేలో, ఇది చాలా అంటే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. అన్నప్రాసన షాపింగ్ అయితే అయిపోయింది. లతమ్మ చిన్నన్న దగ్గర అయితే మొత్తం ఏం కావాలో అన్నీ తీసుకొని అయితే వస్తున్నారు. నేను బంగారు రాజును మాత్రం ఇట్లా బ్యాగ్ అయితే తగిలించుకొని మొత్తం షాప్ మొత్తం అయితే తిరుగుతున్నాను అనమాట. ఇది మా అన్నప్రాసన షాపింగ్ అయితే. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye.
Bye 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 bye.
ఇంకా ఆ కవర్లు కూడా తీసుకొని రాపోండి తొందరగా.